అంబేద్కర్ ప్రజలకు, బహుజనులకు అందరికీ నమోబుద్ధాయ, జై భీమ్. ఈరోజు కార్యక్రమం what is Ambedkarism? Ambedkarism అంటే ఏమిటి? అసలు అంబేద్కర్ని ఎందుకు మనం ఆరాధించాలి? అంబేద్కర్ అనే వ్యక్తిని మనం ఎందుకు ఆయన చెప్పిన సిద్ధాంతాలు మనం ఫాలో అవ్వాలి? అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎవరు? అసలు అంబేద్కర్ గారు ఎందుకు ఈ సమాజానికి కావాలి? అసలు అంబేద్కరిజం అంటే ఏమిటి? ఇది తెలవాలంటే ముందు అసలు అంబేద్కర్ సిద్ధాంతం ఏంటి? అంబేద్కరిజం అంటే నాకు తెలిసింది కొద్దిగా అందులో చెబుతున్నాను. ముందుగా అంబేద్కరిజం అంటే ఆయన కోరుకున్న సమాజం ఏంటంటే, what is Ambedkarism అనగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఈక్వాలిటీ, ఫ్రీడమ్, లిబర్టీ. సో ఏవైతే మనకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం మనిషికి ప్రశాంత జీవితాన్ని ఇస్తాయో అలాంటి యొక్క జీవితం కావాలనేది అంబేద్కర్ యొక్క కోరిక, అంబేద్కర్ యొక్క ఆంక్ష, అంబేద్కర్ యొక్క కల, అంబేద్కర్ యొక్క నిజమైన కలల కన్న సమాజం అంబేద్కరిజం అంటే ఇది. సో స్వేచ్ఛ అంటే ఏమిటి? ప్రశాంతంగా freedom. What is the freedom? What is the liberty? What is equality? స్వేచ్ఛ అంటే ఏమిటి? అంబేద్కర్ ఒక మాట అంటారు, స్వేచ్ఛ అనేది తన ఆలోచనలో కూడా స్వేచ్ఛ ఉండాలి. అనగా స్వేచ్ఛ మనం చేసే పనిలో, మనం చేసే ఆలో మనం ఆలోచించే ఆలోచనలో, ఎక్కడికి వెళ్ళినా బ్రతికే జీవితంలో స్వేచ్ఛ కావాలి. అంటే ఈ స్వేచ్ఛ ఎక్కడ ఎక్కడ మనకి రిస్ట్రిక్షన్స్ అనగా ఆపుతుంది. స్వేచ్ఛ అనేది మన ఆలోచన విధానంలో ముందుగా తీసుకుంటే ఒక తల్లి కడుపులో వచ్చిన వచ్చిన ఒక పాప లేకుంటే బాబు తన స్వేచ్ఛగా బతుకుతున్నాడా ఈ సమాజంలో? ఒకసారి ఆలోచించాలి. పుట్టిన బిడ్డకి కులాలతోటి వేరు చేసి, మతాలతోటి వేరు చేసి ఈ సమాజంలో తనకి స్వేచ్ఛ జీవితాన్ని ఇవ్వడం లేదు ఈ సమాజం. ఒక అన్ని మతాలు అంటే తనకి ఉన్నది లేనిది, నిజమో అబద్ధమో తెలియని ఈ ప్రపంచాన్ని అన్నిటి కూడా తనకి జోడించి భయభ్రాంతులతోటి తన ఆలోచించే శక్తిని కూడా కంట్రోల్ చేస్తున్నారు. అంటే భయాన్ని తన ఒక బాబుకి, పుట్టిన బాబుకి భయం నేర్పించి ఆ స్వేచ్ఛ జీవితాన్ని ఆపేస్తున్నారు. అది మాయలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, దేవుడు కావచ్చు, దెయ్యం కావచ్చు, కొన్ని కొన్ని కఠిన ఆంక్షలు కావచ్చు, పద్ధతులు కావచ్చు, మార్పులు కావచ్చు, ఏవైనా కానీ తన యొక్క స్వేచ్ఛా జీవితానికి అడ్డుగా నిలుస్తున్నాయి. అది ఏమైనా కానీ ఆ చిన్న బాబుకి, పుట్టిన బాబుకి తర్వాత చదువుకునే వయసులో, తర్వాత డిగ్రీ దాకా చదువుకునే శక్తిలో ఒకటి నుంచి టెన్త్ క్లాసు, టెన్త్ తర్వాత డిగ్రీ, ఇంటర్, బీటెక్, డిగ్రీ ఏదైనా కానీ ఇక ఈ జీవితంలో పెరిగే జీవితం విధానంలో స్వేచ్ఛ ఎక్కడ ఉన్నది? మొట్టమొదటిగా మనం తీసుకున్నది అయితే పాయింట్ ఏంటి? స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఎక్కడ ఉన్నది? తన పెళ్ళి కానించి, పుట్టబోయే బిడ్డ కానించి, తన ఎదుగుదల కానించి, జాబు కానించి ఎక్కడ కూడా మనకి స్వేచ్ఛని ప్రశాంతంగా ఒక మానవుడు జీవించలేకపోతున్నాడు. సో అంబేద్కర్ యొక్క కలల కన్నా సామ్రాజ్యం, అంబేద్కర్ కలల కన్నా సమాజం స్వేచ్ఛగా బతకాలనేది ఆయన ఇంపార్టెంట్. అది ఆ మతాత మతాలకి కులాలకి వేరుగా ఉండాలనేది ఆయన యొక్క మొదటి అంశం. అదే స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని మంత్రాలతోటి, కొన్ని మాయలతోటి ఒక దేవుడు, దెయ్యము, స్వర్గము, నరకం ఇలాంటి కొన్ని పదాలు ఉపయోగించి అన్ని మతాల వారు ఉన్నాయి, ఒక్క మతమే కాదు. ఈ సమాజంలో అన్ని మతాల వారు వీటిని జోడించి మనిషికి ఉన్న ఆలోచన విధానాన్ని, స్వేచ్ఛా జీవితాన్ని కట్టడి చేసి తన స్వేచ్ఛ జీవితానికి భంగం కలిగిస్తున్నారు. అందుకే అంబేద్కర్ స్వేచ్ఛ జీవితాన్ని పోరాడుతున్నాడు. రెండోది వస్తే సౌభ్రాతత్వం, అనగా సోదరి భావం. తన పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే వ్యక్తి వరకు సోదరి భావంతో తన సమాజంలో కలుస్తున్నాడా? ఎక్కడైనా ఆలోచిస్తే ఈ రోజుల్లో మన భారతదేశంలో ఎప్పుడో పురాతన కాలం నుంచి మతం అని చెప్తున్నారు. కులాలతోటి విడగొట్టి, గ్రూపులుగా విడగొట్టి, మతాలతోటి విడగొట్టి తన ప్రశాంతమైన జీవితాన్ని సోదర భావంతో జీవించడం లేక ఇబ్బంది పడుతున్నాడు. అది ఏదైనా అయినా ఆయన పర్లేదు. సపోజ్ ఒక ఫ్రెండ్ సర్కిల్ తీసుకుంటే, చిన్నప్పుడు ఫ్రెండ్ సర్కిల్, ఇంటర్మీడియట్, బి డిగ్రీలో, కాలేజీల్లో, తర్వాత జాబులో, తర్వాత బిజినెస్ కానీ ఎక్కడైనా కానీ వెళితే తనకి కులాలు అనే ఒక వర్గాలతోటి విడగొట్టేసి సోదరభావం కూడా లేకుండా చేస్తున్నారు.
ఒకవేళ తను నచ్చి ఒక అమ్మాయిని, ఎవరైనా అమ్మాయిని ప్రశాంతంగా స్వేచ్ఛగా ప్రేమిద్దామన్నా కానీ ప్రేమకు కూడా ఆటంకాలు ఏర్పడ్డాయి, కులాలతోటి, వర్గాలతోటి, మతాలతోటి. అంటే ఈ స్వేచ్ఛా జీవితం, సోదరభావ జీవితం మన దేశంలోనే కాదు, మన ప్రపంచంలోనే ఆ సోదరభావ జీవితం కావాలంటున్నారు అంబేద్కర్ గారు. ఆయన కోరుకునేది ఏంటి? సౌభ్రాతత్వం, సోదరభావం ఎక్కడుంది అంటే మనిషి స్వేచ్ఛ, సోదరభావం లేదు. ఇంకా సమానత్వం వస్తే, సమానత్వం అంటే ఏంటి? ఈక్వాలిటీ. అంటే తన తను జీవిస్తున్న ఈ సమాజంలో సమానత్వంగా బతకాలనుకుంటున్నాడు. ప్రతి మనిషి పుట్టిన బిడ్డ కానించి చనిపోయే వ్యక్తి వరకు తను ఉన్న ప్రతి ఎన్ని రోజులు ప్రశాంతంగా ఈ భూమి మీద నడవాడుతాడో, జీవిస్తాడో, ఆ జీవితంలో సమానత్వంతో కూడిన పద్ధతులు, భావాజాలం, సమానత్వంతో హ్యాపీగా ప్రశాంతంగా బతికే జీవన శైలి కావాలంటున్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఈ ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రసీ అయిన అమెరికాలో వాళ్ళు ఇప్పుడు దాకా డెమోక్రసీ పరిపాలన ఉంటుంది బాగుంది అనుకున్నారు. కానీ అందులో మనిషికి స్వేచ్ఛ ఉంటే సరిపోతుంది, ఫ్రీడమ్ ఉంటే ఇప్పుడు దాకా అనుకున్నారు. కానీ అంబేద్కర్ తన పిహెచ్డి చదువుతున్న రోజుల్లో తన రీసెర్చ్ ఒక బుక్ రాసి అందులో ఏం చెప్పాడంటే, మనిషికి స్వేచ్ఛ ఒక్కటే సరిపోదు, సమానత్వంతో కూడిన సోదరభావంతో కూడిన స్వేచ్ఛ ఉండాలి. అంటే అర్థం చేసుకున్నాం, అమెరికా జీవితాల్లో కూడా తెల్లవారు నల్లవారు అని రెండు వర్గాలు ఏర్పడినప్పుడు ఈ తెల్లవారి వర్గానికి స్వేచ్ఛ ఉండిద్ది, నల్లవారి వర్గానికి స్వేచ్ఛ ఉండిద్ది. కానీ వాళ్ళిద్దరు కలవలేరు. అంటే సమానత్వం లేదు, అంటే సో సౌభ్రాతత్వం లేదు, సోదరభావం లేదు. ఈ రెండు వచ్చినప్పుడు అప్పుడు స్వేచ్ఛ ఉంటే, అంటే సమానత్వంతో కూడిన స్వేచ్ఛ ఉంటే అది సమాజం, అది ప్రశాంత జీవితం కావాలి. మన భారతదేశంకి వస్తే మన యొక్క కొన్ని చెప్పుకున్న మతాల్లో బ్రాహ్మణతత్వం మత మతమైనా హిందూ మతమైనా కానీ ఏ మతమైనా కానీ కులాలతో విడగొట్టిన, కులాలతోటి గ్రూపులతోటి ప్రజలని విడగొట్టి సమానత్వం, సోదరభావం లేదు. ఇంకా సోదరభావం లేనప్పుడు సమానత్వం ఎక్కడొస్తుంది? అంటే ఆయన కోరుకుంటున్నవి ఏంటి? మూడే మూడు పదాలు. ఒకటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం. అంటే సమానత్వంతో కూడిన స్వేచ్ఛ కావాలనుకునేదే అంబేద్కరిజం. ఇప్పుడు దాకా ప్రజలందరూ అంబేద్కరిజం అంటే ఏంటో తెలియదు. అంబేద్కర్ అసలు ఏం కోరుకుంటున్నాడు తను? అందుకే తన రాసిన రాజ్యాంగంలో ఎక్కడైనా కానీ ఫస్ట్ పౌర హక్కులు కానీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వంతో కూడిన స- సమాజం కావాలన్నారు. ఎక్కడ కూడా ఏ మతం వాడలేదు, ఏ కులం వాడలేదు, ఏ దేవుడు వాడలేదు, దెయ్యము పదాలు వాడలేదు, స్వర్గం నరకం అనే పదాలు ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఎక్కడ వాడలేదు. అంటే ఆయన ఆశిస్తున్న, ఆయన కలలుగన్న సమాజం, ఆయన కష్టపడిన దేనికోసం అంటే స్వేచ్ఛ, సౌభ్రాతత్వం, సమానత్వం, సోదరభావంతో కూడిన సమాజం కావాలనుకుంటున్నాడు తను. అందుకనే రాజ్యాంగం అనేది ఒక ఒక గ్రంథము, ఒక ఏదో బుక్ కాదు. ఆయన అనుకున్న కలల కన్నా సమాజం మొత్తం, తన యొక్క అక్షర జ్ఞానం మొత్తం కూడా రాజ్యాంగంలో నేర్పేశాడు. సో అందులో అన్నీ కూడా మొదటి యొక్క ఆయన యొక్క ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం. ఇది అంబేద్కరిజం. ఈ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ఎక్కడైతే ఉండదో ఆ సమాజం ఎప్పుడు కూడా అభివృద్ధి చెందదు. పేరుకు మాత్రమే మేము అభివృద్ధి చెందినాము అని చెప్పుకుంటారే కానీ అది రియల్ డెవలప్మెంట్ కాదు, అది నిజమైన అభివృద్ధి కాదు. అంబేద్కరిజం అంటే స్వేచ్ఛ కావాలి, అంబేద్కరిజం అంటే సౌభ్రతత్వం కావాలి, అంబేద్కరిజం అంటే సమానత్వం కావాలి.